తిరుమలలో చోటు చేసుకుంటున్న అపచారాలపై సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ మధ్యకాలంలో మద్యం, ఇతర నిషేధ పదార్థాలు తరలించడం, ఏకంగా గరుడ సేవ జరుగుతుండగా మాడవీధుల్లో తాగుబోతు గొడవ చేయడం, స్థానిక కాలనీలో చిన్న సైజు బెల్ట్ షాప్ నడిపించడం తీవ్ర దుమారం రేపాయి. అన్యమతానికి చెందిన వ్యక్తులు తిరుమలలో హల్చల్ చేయడంపై భక్తుల నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. తిరుమలలో జరుగుతున్న ఘటనలపై అధికారులతో అమరావతిలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా సెక్యూరిటీ అంశాలపైన అధికారులను దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రి సమీక్ష నేపథ్యంలో టీటీడీ సెక్యూరిటీపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
టీటీడీ సెక్యూరిటీ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ మధ్య కాలంలో తరచూ చోటు చేసుకున్న ఘటనల దృష్ట్యా సెక్యూరిటీ పెంచాలని భావిస్తున్నారు. ఈ మధ్యనే ఒక ముస్లిం వస్త్రధారణతో హజ్రత్ టోపీ ధరించి ఒక వ్యక్తి ఏదైతే తిరుమల అలిపిరి టోల్గేట్ దాటి తిరుమలకు చేరుకున్న ఘటన పెద్ద కలకలం రేపిందని చెప్పొచ్చు. దీంతో టీటీడీ యంత్రాంగం కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేకంగా అమరావతికి ఏదైతే టీటీడీ అధికారులు, టీటీడీ చైర్మన్, పాలక మండలి సభ్యులను కూడా పిలిపించుకొని కూడా చంద్రబాబు టీటీడీ సెక్యూరిటీ పైన కూడా సమీక్ష సమావేశం నిర్వహించిన పరిస్థితి. ప్రస్తుతం టీటీడీలో సెక్యూరిటీ ఎలా ఉంది, అలిపిరి ఇతర చోట్ల సెక్యూరిటీకి సంబంధించి మిగతా వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం నేను తిరుపతిలోని అలిపిరి టోల్గేట్ దగ్గర ఉన్నాను. ఇక్కడ సెక్యూరిటీ కీలకంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తే అలిపిరి దగ్గర వెళ్ళే ప్రతి వాహనాలను కూడా ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. టీటీడీ విజిలెన్స్ విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఏవిఎస్ఓ కార్యాలయం కూడా ఉంది. ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ సెక్యూరిటీని పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము, ప్రతిరోజు తిరుమలలో ఇదే తరహా పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వివిధ రోజు వేలాదిగా వాహనాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా క్షుణ్ణంగా అధికారులు తనిఖీ చేసిన తర్వాతే పైకి వెళ్తారు. తిరుమలకు సంబంధించి కూడా ఏదైతే మద్యం, ఇతర పొగాకు ఉత్పత్తులు నిషేధం ఉంటుంది. అలాగే ఇతర అన్య మతాలకు సంబంధించిన చిహ్నాలు ఏదైనా వాహనాల మీద ఉన్నప్పటికీ, అలాగే అన్యమత వస్త్రధారణతో ఎవరైనా అనుమానితులు కనిపించినప్పటికీ కూడా వెంటనే వాళ్ళని వెనక్కి పంపించేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఏదైతే టీటీడీ రక్షణ దృష్టిలో ఉంచుకొని ఎవరైనా తీవ్రవాదులు కానీ ఇతరత్ర దాడులు నిర్వహించకుండా కూడా ప్రత్యేకంగా అత్యాధునిక పరికరాలతో ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. మనం ప్రస్తుతం అలిపిరి టోల్ గేట్ దగ్గర వాహనాలు బారులు తీరిన ఈ దృశ్యాలను చూస్తూ ఉంటాం. ప్రతిరోజు ఇదే తరహా దృశ్యాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అటు ఆర్టీసీ బస్సులు కానీ ఇటు ఇతర ప్రైవేటు వాహనాలు కానీ వచ్చే ప్రతి వాహనాన్ని కూడా అధికారులు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ వ్యక్తిగతంగా మనుషుల్ని చెక్ చేయడమే కాకుండా వాహనాల్లో ఏదైనా నిషేధిత పదార్థాలు తీసుకువస్తారన్న కోణంలో కూడా అన్ని రకాలుగా ఇక్కడ చెకింగ్ నిర్వహించిన తర్వాతే పైకి పంపిస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో తరచూ ఏదైతే టీటీడీలో నిషేధిత పదార్థాలైన తిరుమలకు ఏదైతే మద్యం, పొగాకు ఉత్పత్తులు నిషేధం ఉన్న నేపథ్యంలో తరచూ మద్యం సేవించిన వ్యక్తులు తిరుమలకు రావడం పెద్ద దుమారం రేపుతోంది. దీంతో ఈ మధ్య నిర్వహించిన తనిఖీల్లో కూడా స్థానిక బాలాజీ కాలనీలో కూడా ఒక వ్యక్తి చిన్నపాటి బెల్ట్ షాపు నిర్వహిస్తున్న విషయం కూడా బయటకు రావడం జరిగింది. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే సాక్షాత్తు ముఖ్యమంత్రి రాక సందర్భంగా కూడా ఇక్కడ తిరుమల క్యూ లైన్ల దగ్గరే మద్యం బాటిళ్లు పడి ఉండటం కూడా పెద్ద దుమారమే రేపిందని చెప్పచ్చు. ఇంకా ముఖ్యంగా శ్రీవారి మాడవీధులు అంటే శ్రీవారి ఆలయానికి అతి దగ్గరగా మాడవీధుల్లో గరుడు సేవ జరుగుతున్న సమయంలోనే ఒక వ్యక్తి మద్యం సేవించి వచ్చి మాడవీధుల్లో హల్చల్ చేయడం కూడా దుమారం రేపింది. అలాగే ఏదైతే తిరుమలకు కూలి పనుల నిమిత్తం వచ్చే వ్యక్తులు కూడా తరచుగా మద్యం బాటిళ్ళు ఇక్కడ ఉన్న అలిపిరి దగ్గర సెక్యూరిటీ కన్నుగప్పి మరీ పైకి తీసుకొచ్చి వాటిని సేవించి తరచూ ఘర్షణలకు లోనవటం కూడా పోలీసులు కానీ అటు విజిలెన్స్ సిబ్బంది గమనిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవన్నీ కూడా ఈ అలిపిరి సెక్యూరిటీ గేటు దగ్గరే ఈ మద్యం కానీ ఇతర నిషేధిత పదార్థాలు క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. దానికి సంబంధించిన అన్ని రకాల వ్యవస్థలు కూడా టీటీడీ దగ్గర అందుబాటులో ఉందని చెప్పచ్చు. అయినప్పటికీ కూడా ఏ విధంగా పైకి వెళ్తున్నాయి అనేదే ప్రశ్నార్థకంగా మారింది. మొన్న అయితే ఏకంగా ముస్లిం తలపాగా ధరించి ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఏకంగా సెక్యూరిటీ కన్నుగప్పి తిరుమల వరకు వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఇంత పెద్ద సెక్యూరిటీ ఉన్నప్పటికీ అంటే టీటీడీ కోసమని ప్రత్యేకంగా ఒక విజిలెన్స్ విభాగం, దానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది ఉన్నప్పటికీ, అలాగే పోలీసు వ్యవస్థ ఒక అయితే ఏఎస్పీతో పాటు ఏఎస్పీ ఆధ్వర్యంలో డిఎస్పీలు ఇతర పోలీసులు కూడా ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ విధంగా తరచూ ఘటనలు పునరావృతం అవుతున్నాయి ఇప్పుడు ప్రశ్నగా మారిందని చెప్పచ్చు. దీంతో టీటీడీలో సెక్యూరిటీ లోపాలు ఉంటే సహించేది లేదని ముఖ్యమంత్రి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే టీటీడీ పోస్టు కూడా ఏదైతే కీలక కీలకమైన chief vigilance and security officer post కూడా గత మూడు నెలలుగా ఖాళీగానే ఉంది. ఇక్కడ ఉన్న తిరుపతి ఎస్పీని కానీ లేదా చిత్తూరు ఎస్పీని ఇన్ఛార్జీలుగా నియమించే వాటిని కొనసాగిస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఒక అధికారిని కూడా ఇప్పటి వరకు కూడా నియమించుకో నియమించకపోవడం పైన కూడా విమర్శలు వస్తున్నాయి. దీంతో విజిలెన్స్ విభాగాన్ని పటిష్టం చేయడంతో పాటు అలాగే విజిలెన్స్ పైన మరింత వాటిని యాక్టివ్ చేయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఏదైతే ట్రాన్స్ఫర్ లేకుండా కొంతమంది అధికారులు ఏళ్ల తరబడి ఇక్కడ తిష్ట వేసుకోవడం కూడా మరో సమస్యగా మారిందని చెప్పచ్చు. దీంతో ఈ అన్ని మొత్తం విజిలెన్స్ సంబంధించి అటు పోలీసు విభాగానికి సంబంధించి కూడా ఈ లోపాలన్నీ కూడా ముఖ్యమంత్రి సరిచేసే విధంగా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక తిరుమలలోనే ప్రత్యేకంగా శ్రీవారి ఆలయం దగ్గర కూడా పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉంటుంది. ఆలయం చుట్టూ కూడా సాయుధ బలగాలు ఉంటాయి. అలాగే ఆక్టోపస్ బలగాలు కూడా నిత్యం పర్యవేక్షణలో తిరుమలలో మనకు అక్కడ రక్షణ విధులు నిర్వహిస్తూ ఉంటారు. అయితే శ్రీవారి ఆలయం ఇతర పరిసరాల్లో సాయుధ బలగాలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే చెక్ పోస్టులు కానీ మిగతా చోట్ల ఉండే సెక్యూరిటీ సిబ్బందికి ఆయుధాలు లేకపోవడం కూడా ఒక సమస్యగా మారిందని చెప్పొచ్చు. ఇది కూడా దీన్ని కూడా పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి దృష్టికి కూడా అధికారులు సూచనలు యొక్క సూచనలు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఇది తిరుపతి సెక్యూరిటీపై ఏదైతే ముఖ్యమంత్రి chandrababu సమీక్ష నేపథ్యంలో తిరుపతిలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.